పొద్దున్నే లేచి నా పాటికి నేను రెడీ అయిపోయి బయట చెట్లకి నీళ్లు చాలా రోజులు అయింది పట్టి అని చెప్పి నీళ్లు పడతా అంటే పని మనిషి అయితే ఇది నా చేతిలో పెట్టి నీ జీతం అని చెప్పి మేడం ఇచ్చిందని చెప్పింది. 50 రియాలు ప్రతి నెల మా మేడం అయితే నాకు రీఛార్జ్ అయితే ఇస్తుంది. నా జీతం 1700 రియాలు అయితే నాకైతే బ్యాంక్ లో అయితే వేసారు. మా మేడం నాకు రీసెంట్ గా బ్యాంక్ అకౌంట్ అయితే చేపించారు కదా, దాని ద్వారా నాకైతే బ్యాంక్ లో అయితే వేసారు. దీన్ని నేనైతే ఇంటికైతే బ్యాంక్కి వెళ్ళి వేయను. మేడం ఎలా అయితే నాకైతే బ్యాంక్ ద్వారా వేసిందో నేను ఇక్కడ నుంచి బార్క్యూ అనే యాప్ ద్వారా ఇండియాకి అయితే పంపించేస్తాను. బ్యాంక్ ద్వారా మనం ఇండియాకి డబ్బులు పంపించాలనుకుంటే ఇక్కడ ఎక్స్ట్రా పే అయితే చేయాలి 18 రియాల్లో. ఇంకా బార్క్యూ ద్వారా అయితే నేనైతే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఛార్జ్ అయితే చేయను. మనం ఇక్కడ నుంచి 500 రియాలు కానీ 1000 రియాలు కానీ 10,000 రియాలు కానీ పంపించాలంటే ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పటికే నేను సౌదీకి వచ్చి 5 నెలలు అయితే అవుతుంది. 5 నెలల నుంచి నేను ఇదే విధంగా ఈ బార్క్యూ ద్వారా ఇండియాకి అయితే పంపిస్తున్నా. ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అయితే కట్టలేదు. ఇంకా మేడం ఇచ్చిన జీతంలో నాకు కావాల్సిన కొద్దిగా డబ్బులు అయితే పెట్టుకొని మిగతాదంతా ఇంటికి అయితే పంపించేశాను. డబ్బులు ఇండియాకి పంపించి అలాగే కార్డు అయితే వేయించుకొని ఇక్కడ మోటార్ రిపేర్ చేస్తా ఉంటే వీళ్ళతో పాటు తిరుగుతా ఉన్నా. అది వంట రూమ్ నుంచి చూసి కద్దాం అయితే ఫోన్ చేసి అన్నం ఎత్తుకోబోదురా అని చెప్పి అన్నం అయితే ఇచ్చింది. దాంట్లో కూర మాత్రం ఇలా. ఇంకా సర్లే చేసేదే ముందు అడ్జస్ట్ అయిపోవడం తప్ప ఇంకా నా దగ్గర కూర ఉంటే వేసుకుని అయితే తినేసాను. తిన్నాక మళ్ళీ డ్యూటీ అయితే పడింది. ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ అయితే కింద లింక్ ఇచ్చిన వెళ్ళి చూడండి.